Good evening friends. చూస్తున్నారు కదా మెరుపులు, కానీ ఉక్కపోత. వర్షాకాలంలో జోరుగా వర్షాలు పడుతూ చలికి గజగజ వణకాల్సిన సమయంలో ఉక్కపోతతో ఉడికిపోతూ ఉన్నాం. ఈరోజు టెంపరేచర్ అయితే 40 అబోవ్ ఉంది.
పైనేమో మెరుస్తుంది మరి. నైట్కి ఏమన్నా వర్షం పడుద్దేమో చూడాలి. ఇది ప్రజెంట్ సిచ్యువేషన్. ఈ వాతావరణ సమతుల్యత లోపం వల్లే ఇలాంటి పరిస్థితులు దాపురించడానికి వస్తుంది. ఒక పక్క ఎండలు, మరో పక్క ఉరుములు మెరుపులు. మరి వర్షం ఏమైంది? ఉరుములు మెరుపులతో ఉంటే సరిపోతుంది. ఈరోజు ఏమన్నా వర్షం పడుతుందా? నైట్కి ఏమైనా పడుతుందేమో చూడాలి. ఇప్పటి వరకు అయితే ఉక్కపోత ఉడిగిపోయాం. మరో పక్క ఎండ భయంకరమైన బగ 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 మండిపోయింది. ఇప్పటికీ క్లైమేట్ అయితే కూల్ కాలే, ఇప్పటికీ ఉక్కపోతలానే ఉంది. సమ్మర్లో మనకి మార్చి ఏప్రిల్లో ఎలా ఉంటుందో క్లైమేట్, అలాంటి క్లైమేట్ చూస్తున్నాం ఇప్పుడు ఈ వర్షాకాలంలో. అక్టోబర్ అంటే ఇక వర్షాలే వర్షాలు, జోరుగా వర్షాలు ఉంటాయి. ఆగస్ట్, సెప్టెంబర్, అక్టోబర్ అనేది ఆగస్టులో స్టార్ట్ అయినా కూడా సెప్టెంబర్, అక్టోబర్లో భారీ వర్షాలు కురుస్తాయి కామన్గా. కానీ వర్షాలు ఏమైనాయో తెలియట్లే. ఈరోజు పడొచ్చేమో, మేము కంటిన్యూగా ఉరుముతూ మెరుస్తూనే ఉన్నాయి. ఉరుములు పెద్దగా లేవు కానీ మెరుపులు విపరీతంగా మెరుస్తూ ఉంది మరి. ఇప్పుడిప్పుడే మెల్లగా గాలి కూడా స్టార్ట్ అవుతుంది. అంటే యాక్చువల్గా ఇప్పటి వరకు ఉక్కపోతతో అల్లాడిపోయాం. ఉరుములు చూడండి, అదే మెరుపులు. గాలి స్టార్ట్ అవుతుంది, గాలి స్టార్ట్ అవుతోంది. గాలి స్టార్ట్ అవుతుంది. వాతావరణంలో ఇంత మార్పులు ఎందుకు చోటు చేసుకునే అర్థం కావట్లే. పడాల్సిన సమయంలో వర్షాలు పడట్లేదు. బాగా ఎండలు బగబగ మండే ఎండల సమయంలో వర్షాలు. మీ ప్రాంతాల్లో ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నైట్కి అయితే వర్షం పడవచ్చు, బాగా పడవచ్చు అనిపిస్తుంది. గాలి స్టార్ట్ అయిందండి. ఇప్పటి వరకు ఉక్కపోత ఉడికిపోయాం కదా, ఇప్పుడు గాలి స్టార్ట్ అయింది చూడండి.
కొంచెం ఊపిరి పీల్చుకున్నామండి. ఇప్పటి వరకు ఉక్కపోతతో అల్లాడిపోయాం. గాలి ఇప్పుడే స్టార్ట్ అయింది మెల్లగా. బట్ వర్షం అయితే పడుతుందా లేదా అనేది అయితే ఏం అర్థం కావట్లే. ఆహా! హాయిగా ఉందండి ప్రాణానికి. ఎంత హాయిగా ఉందో ఇప్పుడైతే. రిలీఫ్ అనిపించింది ఒక్కసారిగా. చల్లటి గాలి మొదలైంది. ఉరుములు పెద్దగా రావట్లేదు. లైట్‌గా అప్పుడప్పుడు వస్తున్నాయి. బట్ మెరుపులైతే కంటిన్యూగా మెరుపులు వస్తున్నాయి. క్లైమేట్ అయితే చల్లగా, కొంచెం చల్లగా చల్లగా ఉంది. మాట్లాడితే మళ్ళీ పోతుందేమో అన్నట్టుగా ఉంది.
ఏమి హాయి లీలలో, ఏమి హాయి లీలలో. వండర్ఫుల్ కదా! Amazing, amazing Roxy, amazing Roxy. చల్లటి గాలి వస్తుందండి. పైరు గాలి అంటారా దీన్ని? ఏ గాలి అంటారో తెలియదు కానీ చాలా చాలా బాగుంది. అమేజింగ్. Wonderful Roxy, wonderful కదా!
Super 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 super. Roxy, I'm very happy. ఎలా ఉంది చూడండి నేచర్. ఇది కదా ఒరిజినల్ నేచర్ అంటే. ఒరిజినల్ నేచర్ అంటే ఇది కదా. ఎంత రిలీఫ్గా ఉందో. హాయ్, గుడ్ ఈవినింగ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. క్లైమేట్ చూడండి ఎంత అద్భుతంగా, ప్రకృతి ప్రసాదం. ఆహా, వాట్ రవ్వ. Simply super. Simply super super super. మీ ప్రాంతాల్లో ఎక్కడైనా వర్షం పడుతుందా ఫ్రెండ్స్?
What a wonder అండి. ఫ్రెండ్స్, ఒకసారి మళ్ళీ గుర్తు చేస్తున్నా, రేపు సాయంత్రం 5 గంటలకి, రేపు సాయంత్రం 5 గంటలకి బ్రాడీపేట 2/1 SHO స్వచ్ఛంద సేవా సంస్థ కార్యాలయంలో రేపు సాయంత్రం 5 గంటలకి మన యూట్యూబ్ సంబంధించిన సిల్వర్ ప్లే బటన్ ఓపెన్ చేయడం జరుగుతుంది. గత 15 రోజులుగా వేచి ఉన్నాం. ఆ సిల్వర్ ప్లే బటన్ మనం 15 రోజులు ముందుగానే వచ్చినా కూడా అక్టోబర్ 4th మనం లాంచ్ చేయాలనే ఉద్దేశంతో అక్టోబర్ 4th కోసం వెయిట్ చేసాం. అది మన రేపు సాయంత్రం 5 గంటలకి మన ఫ్రెండ్స్, కొంతమంది సబ్స్క్రైబర్లు అందరూ సమక్షంలో ప్లే బటన్ లాంచ్ చేయడం జరుగుతుంది. ఏదేమైనా Ala Andhrapradesh YouTube channel 1 lakh సబ్స్క్రైబర్లతోటి విజయవంతంగా దూసుకెళ్తుంది. దానికి మీ అందరి సహకారం మీ మాటల్లో చెప్పలేను. అంత సహకారం వల్లనే ఇది సాధ్యమైంది. మీ ఏమాత్రం మీ సహకారం లేకపోతే ఈ మైల్ స్టోన్కి చేరుకోవడం అంత సాధ్యమయ్యే పని కాదు. సో ఏదేమైనా చాలా రోజులుగా వేచి ఉన్న సమయం ఆసన్నమైంది. రేపు సాయంత్రం 5 గంటలకి, రేపు నా బర్త్డే సందర్భంగా, అలాగే 30 సంవత్సరాల జర్నలిజం కెరీర్ పూర్తి చేసుకున్న సందర్భంగా, యూట్యూబ్ నుంచి సిల్వర్ ప్లే బటన్ వచ్చిన సందర్భంగా, ఈ 3 సందర్భాలను బేస్ చేసుకొని రేపు ఒక మంచి సెలబ్రేషన్ కార్యక్రమం నిర్వహించబోతా ఉన్నాం. యాక్చువల్గా మన సోషల్ యాక్టివిటీస్ ప్రతి సంవత్సరం సోషల్ యాక్టివిటీస్ నిర్వహిస్తుంటాం. అందులో భాగంగా ప్రతి సంవత్సరం మనం ఫిబ్రవరి 14th నిర్వహిస్తూ ఉంటాం. ఎందుకంటే ఫిబ్రవరి 14న మన Ala Andhrapradesh youtube channel పెట్టింది ఫిబ్రవరి 14th. నేను జర్నలిజంలోకి వచ్చింది ఫిబ్రవరి 14th. అలాగే మా పిల్లల బర్త్డేలు ఫిబ్రవరి 14th. ఇలా చాలా చాలా అకేషన్స్ ఉన్నాయి ఫిబ్రవరి 14న. అందుకే ఏ కార్యక్రమం చేపట్టినా ఫిబ్రవరి 14న చేపట్టడం మాకు అలవాటు. ఆ ఫిబ్రవరి 14th వచ్చే కార్యక్రమాన్ని యాక్చువల్గా సోషల్ యాక్టివిటీస్ ఆ రోజు చేస్తే బాగుంటుందని కొంతమంది సలహా ఇవ్వడంతో ఈ కార్యక్రమాలని ఫిబ్రవరి 14కి పోస్ట్పోన్ చేయడం జరిగింది. రేపైతే ఓన్లీ మనం సెలబ్రేషన్స్ యూట్యూబ్ ప్లే బటన్ నుంచి లాంచ్ చేయడము, ఆ సెలబ్రేషన్స్ నిర్వహించుకోవడం జరుగుతుంది. సోషల్ యాక్టివిటీస్ అద్భుతంగా చాలా భారీ ఎత్తున ఫిబ్రవరి 14th నిర్వహించడానికి ఏర్పాట్లు చేస్తాం. సో ఈ పరిసర ప్రాంతాల్లో సమీపంలో ఉన్నవారు, అందుబాటులో ఉన్నవారు రేపు ఎగ్జాక్ట్ 5కి SHO Brodipet Guntur మీరు అటెండ్ కావచ్చు. సుదూర ప్రాంతాల్లో ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే మనం లైవ్లో ఎలాగూ లైవ్ చేస్తాం కాబట్టి లైవ్లో మీరు ఆ వేడుకలు మీరు చూడొచ్చు. ఏదేమైనా మీ సహకారం, ఇదంతా కూడా మీ సహకారం వల్ల సాధ్యమైంది. డెఫినెట్గా ఇక్కడ నుంచి చాలా చాలా అద్భుతమైన వీడియోలు మీకు అందించే ప్రయత్నంలో మా భాగమే. అన్ని ఏర్పాట్లు సిద్ధం చేసుకున్నాం. ఇక పర్యటనలు విస్తృతంగా ఉంటాయి. మంచి మంచి వీడియోలతోటి మిమ్మల్ని అలరించడానికి, మీకు మంచి సమాచారం ఇవ్వడానికి, ఎప్పటికప్పుడు అలర్ట్ చేయడానికి ఇది ఎంతగానో దోహదం చేస్తుందని నమ్ముతున్నా. చాలా మంచి కార్యక్రమాలతోటి మీ ముందుకు వస్తూ ఉన్నాం. చాలా అద్భుతమైన ప్రజెంటేషన్స్ ఉంటాయి. మీరు ముందు ముందు చూస్తారు. మన ఛానల్లో పెద్ద వీడియోస్, ఫుల్ లెంత్ వీడియోస్ చాలా ఉన్నాయి. ప్రతిరోజు ఒక వీడియో మనం అప్లోడ్ చేస్తూ ఉన్నాం. కానీ వాటికి రీచింగ్ చాలా తక్కువ ఉంది. మీరు మీకు సమయం దొరికినప్పుడు ఒకసారి మన ఛానల్ విజిట్ చేసి పెద్ద వీడియోస్ చూడండి. మీరు ఆ వీడియోస్ చూసిన తర్వాత మీరు కామెంట్ చేయండి. మీ సలహాలు, సూచనలు ఆ వీడియో కింద మీరు కామెంట్ రూపంలో మాకు అందిస్తే వాటికి అనుగుణంగా మేము ముందుకెళ్ళడానికి వీలుంటుంది. మీ అభిరుచులకు అనుగుణంగా మన Ala Andhrapradesh youtube channel అనేది వస్తుంది. Ala Andhrapradesh అనేది పూర్తిగా మీ అభిరుచులకు అనుగుణంగా నడుచుకోవడానికి రూపొందించిన youtube channel అన్నమాట.
కామెంట్స్ నోటిఫికేషన్ నేను ఆపేస్తున్నానా ఏంటి? అసలు నోటిఫికేషన్స్ ఏం రావట్లేదు. ఎవరైనా ఫ్రెండ్స్ ఒకసారి నోటిఫికేషన్ ఆన్ చేసిందా లేదో ఒకసారి నేను కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఆన్ చేసి ఉంటే మీరు నోటిఫికేషన్ వస్తుంది. బట్ నాకైతే దాదాపు 20 మినిట్స్ అయినా కూడా మీ దగ్గర నుంచి ఎలాంటి రిప్లై లేదు. బహుశా నోటిఫికేషన్ ఏమైనా ఆఫ్ చేస్తుంటానేమో అనుకుంటున్నా. ఒకసారి ఆన్ చేస్తుంటే మాత్రం ఒక కామెంట్ చేయండి. ఏమైంది? ఏమైంది? ఏమైంది రాక్సీ? ఆ? ఏమైంది? ఎందుకు అలా అరవకూడదు. అరవకూడదు నాన్న.
హలో! ఆ? వచ్చావా? నేను ఓహో! అక్కడున్నావా? నేను కిందికి రమ్మంటావా? పైకి వస్తావా? లైవ్లో ఉన్నా. జహరులా వస్తున్నాడా? ఏది? అవునా? ఆ! హ్మ్. ఆ! ఆ! సరే, నేను కిందికి వస్తున్నాను ఉండు. ఫ్రెండ్స్, మళ్ళీ కలుద్దాం.